అందరికీ కూడా ముందుగా sankranti పండుగ శుభాకాంక్షలు. sankranti అంటే కొత్త క్రాంతిని తీసుకొచ్చేటటువంటిది, కొత్త వెలుగుని తెచ్చేటటువంటి పండగ sankranti. ఎందుకంటే గతంలోనే మనం చెప్పుకున్నాము, మనం వ్యవసాయం ప్రధానంగా ఆధారితంగా ఉన్నటువంటి దేశం భారతదేశము. మన ఇంటికి చక్కగా పంట వచ్చింది. ఆ పంట వచ్చినప్పుడు ఆ పంట కోసినటువంటి పంట ఏదైతే ఉందో ఆ వరి కంకులు మొట్టమొదటివంతా కూడా ఏం చేస్తారయ్యా అంటే మన గుమ్మాలకి వేలాడదీస్తారు. ఎందుకనంటే పశుపక్షాదులు తినటం కోసమని. అంటే ఇక్కడ భూతయజ్ఞం అంటారు. అంటే మనమే కాకుండా మన చుట్టూ ఉన్నటువంటి ప్రాణికోటి ఎందు కూడాను మనము దయ కలిగి ఉండాలి అని చెప్పటానికి సంకేతంగా అంటే మన కృతజ్ఞతని ఆవిష్కరించుకుంటున్నాం. అందుకని ఈ విధంగా వేలాడదీస్తారు వరి కంకులు అనేటటువంటివి. అయితే ఈ sankranti రోజున సూర్యనారాయణమూర్తిని ఆరాధించాలి. ఎందుకని అంటే సూర్యనారాయణమూర్తి నిన్నటి వరకు కూడాను దక్షిణ దిక్కుకు ఉన్నాడు, ఈ రోజున ఉత్తరానికి మళ్ళాడు. కాబట్టి ఉత్తరం దక్షిణంలో నుంచి ఉత్తరం వైపుకి మారేటటువంటి సమయం కదా ఈ సమయం. అత్యంత పరమ పవిత్రమైనటువంటి సమయం ఇది. అంటే ఈ గ్రహణాలుంటాయి కూడా చూసారా, సూర్యగ్రహణం చంద్రగ్రహణం అవి ఎంత పవిత్రమైనవో అంతకంటే కూడా ఎక్కువ పవిత్రమైనటువంటిది ఈ sankranti. ఇది ఏదైతే ఈ sankranti రోజున ఈ ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుందో ఆ పుణ్యకాలంలో ఆ స్వామిని గనక నమస్కరించుకున్నట్లయితే, ఆ స్వామిని గనక పూజించినట్లయితే, ఆ స్వామినికి ఏమక్కర్లు ఏమడిగారు, నమస్కార ప్రియో ఆదిత్య కదా, ఆయనకి 12 సార్లు నమస్కారం చేశామంటే ఆయన సంతుష్టుడైపోతాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడనమాట. అంటే కొంచెం భూమికి దగ్గరగా అవుతున్నాడు. మనకున్నటువంటి దక్షిణాయనంలో అంతా కూడాను చూడండి, అంతా ఉపాసనా కాలము, ఎక్కువగా నైమిత్తికాలు ఉంటాయి. అంటే గణపతి నవరాత్రులు కానీ, అమ్మవారి యొక్క నవరాత్రులు, దేవి నవరాత్రులు కానీ, ఈ విధంగా అంతా కూడాను ఉపాసనా కాలము ఈ దక్షిణాయనం అంతా కూడాను. ఇక దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణంలోకి మనం ప్రవేశిస్తున్నాం కదా. శుభకార్యాలు అంటే దక్షిణాయనంలో చేరేని కాదు, ఎక్కువగా ఉత్తరాయణంలో శుభకార్యాలు అనేటటువంటిది చూస్తూ ఉంటాం. ఎందుకంటే వాతావరణం మనకు ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి, రుగ్మతలు కూడా కొంచెం తగ్గుతాయి కాబట్టి అందుకు ఈ కాలంలో ఎక్కువగా ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ సూర్యనారాయణమూర్తిని ఈ రోజున అందుకు మనం, ఎందుకంటే దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపుకు మల్లుతున్నాడు స్వామి, తన గమనాన్ని పయనాన్ని మార్చుకుంటున్నారు. అందుకు ఈ రోజున స్వామిని మనము ఆరాధించాలి, నమస్కరించాలి, పూజించాలి. దానిలో ఉన్న ఆంతర్యం ఇది.